నా ప్రియమైన ప్రజలరా, క్రీస్తు మనతో ఉందునుగాక. ప్రభువు సవరం స్తుతించబడునుగాక. నేను అరుణ్ పియస్ మార్కి. మీ అందరికీ శుభాకాంక్షలు. రోజు జూలై పదకొండవ రోజు, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల ఐదవ నెల, జూలై రెండవ రోజున, జార్ఖండ్ రాష్ట్రంలోని లాతేహర్ జిల్లాలో ఉన్న మోర్వాయి కలన్ సమీపంలో, నేను సైదు గ్రామంలో ఒక చెట్టు నీడలో నిలబడి, సూర్యుడి నుండి నన్ను నేను రక్షించుకుంటూ, నా భారతీయులతో ఆనందంతో నృత్యం చేస్తూ ప్రార్థనలో మునిగిపోతున్నాను. ఆయన బైబిల్లోని ఒక వచనంపై ప్రసంగించారు. సెయింట్ లూకా పవిత్ర సువార్త, మొదటి అధ్యాయం, ముప్పై ఐదవ వచనం ఇలా అన్నదు: దేవునికి అసాధ్యం ఏమీ లేదు. మీ అందరికీ శుభాకాంక్షలు. ఇప్పుడు నా యూట్యూబ్ ఛానల్ యొక్క స్టింగ్ బటన్పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.